Tirupati వరసిద్ధి వినాయక స్వామి కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించారు. Tirupati ఇస్కాన్ మైదానం వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే వేషభాషలతో తెలుగు భాష ఔన్నత్యాన్ని భావితరాలకు అందించాలన్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆటపాటలతో పాటు గాలిపటాలు, బొంగరాలు, కర్రసాము, గూటి బిల్ల, తొక్కుడు బిళ్ళ లాంటి ఆట పోటీలు నిర్వహించి పోటీలో గెలుపొందిన చిన్నారులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో నగరవాసులు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అంబరాన్ని తాకే సంక్రాంతి సంబరాలు మైదానంలో జరుగుతున్నాయి. ఇవాళ మరచిపోతున్నటువంటి మన తెలుగువారి యొక్క ఆటపాటలు, సంస్కృతి సంప్రదాయాలు, వేష భాషలు, ముఖ్యంగా మన అమ్మ భాష తెలుగు భాష యొక్క ఆత్మీయతను, అనురాగాన్ని, ప్రేమను, కమ్మదనాన్ని మరిచిపోతున్నటువంటి క్రమంలో మన భాష యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా పదిలంగా భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో గ్రామీణ వాతావరణాన్ని, మన పల్లె వాతావరణాన్ని తలపించే విధంగా ఇక్కడ ఏదైతే మన చిన్నప్పుడు మన ఆటలు ఆడుకునే వాళ్ళము, పిల్లలు మైదానంలో ఆడుకోవడం కారణంగా శారీరక దృఢత్వము, మానసిక ఉల్లాసము, తద్వారా సరైనటువంటి పద్ధతిలో ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. బొంగరాలు, జిల్లా కోడి, ఎదురుగాలికి పైకి లేచే గాలిపటము, గంగిరెద్దు, కోడిపందెము, కర్రసాము, ఇలాంటి మన గ్రామీణ ఆటపాటలు ఆడుకోవడం అనేది మన యొక్క సంప్రదాయం. మర్చిపోతున్నటువంటి ఈ పట్టణీకరణ, నగరీకరణ పేరుతోటి గ్రామాలను మర్చిపోతున్న మన వాళ్ళందరికీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో గడిచిన రెండు దశాబ్దాలుగా Tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. ఇవాళ మీరందరూ చూస్తున్నారు, నగరమంతా ఇక్కడ ఇస్కాన్ మైదానంలోకి వచ్చేసింది. పెద్దలంతా చిన్న పిల్లలతో పొట్టి పడుతూ వయస్సును కూడా మరిచిపోయి ఇక్కడ జరిగేటువంటి ఆటపాటల్లో సవ్వడి చేస్తూ, సందడి చేస్తూ, అల్లరి చేస్తూ కేరింతలు కొడుతున్నారు. ఇదే మనకు కావాల్సింది. అసలు అసలు సిసలైన సంక్రాంతి అంటే ఇది సూర్యమా సూర్యమానంలోకి అడుగుపెట్టేటువంటి క్రమంలో ఏడాది పొడవునా కష్టపడ్డటువంటి, ఆరుగాలం కష్టపడ్డ రైతుల యొక్క శ్రమ ఇంటికి చేరేటువంటి క్రమంలో, ధాన్యం నిండుకునేటువంటి ఈ క్రమంలో అసలు సిసలైనటువంటి పండుగ వేడుకగా జరుపుకోవాలని అందరికీ పల్లెలకు వెళ్ళే అవకాశం లేనందున నగరంలో ఈ పల్లె వాతావరణాన్ని సృష్టించి ఈ పల్లె పండుగను జరుపుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా సంక్రాంతి ఒకరోజు ముందుగానే వచ్చేసిందా అని tirupati తిరుమల ప్రజలందరూ కూడా ఇక్కడ ఇస్కాన్ ఎదురు ఉన్న గ్రౌండ్లో గంగిరెద్దులు, అలాగే కోలాటం, కర్రసాము అన్నీ చేస్తూ గాలిపటాలను ఎగిరేస్తూ చిన్నపిల్లల్లాగా చిల్లాకోడి, బొంగరాలు, గాలి గోళీలు ఇవన్నీ కూడా అన్ని ఆటలు కూడా మనం అయితే తెలుగుదనం ఉట్టిపడే విధంగా ఉంటుందో అటువంటి ఆటలన్నీ కూడా ఇక్కడ పెద్దలు చిన్నపిల్లలై ఆడుకుంటూ సంక్రాంతిని ఒకరోజు ముందుగానే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఖచ్చితంగా అందరికీ కూడా tirupati తిరుమల ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే భారతదేశ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీ doctor Pasupuleti Prasad, chairman handicrafts of Andhra Pradesh.